సో పేపర్ సిల్క్ ఫ్యాబ్రిక్లో లిటరల్లీ వెరీ యూనిక్ ప్యాటర్న్ అండి. ఇప్పటిదాకా చూసిందంతా కూడా పేపర్ సిల్క్ అనేది ఒక డిజైన్, కానీ ఇప్పటి నుండి చూసేవన్నీ ఒక డిజైన్స్ అన్నమాట. చూడండి ఎంత బాగుందో. బాడీ ఆఫ్ the sari అంతా కూడా బుటీస్ తీసుకొని టూ సైడ్స్ కూడా కాంజీవరం వీవింగ్ బార్డర్స్ అండి. ప్రీమియం పేపర్ సిల్క్, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. అండ్ బార్డర్స్ చూడండి, పైన వచ్చేసి స్మాల్ బార్డర్ తీసుకొని కింద మాత్రం చక్కగా గ్యాప్ బార్డర్ ఇచ్చేసారు. గ్యాప్ బార్డర్లో కూడా మనకి డీర్స్ డిజైన్ అనేది వచ్చేస్తుంది విత్ రిచ్ లుకింగ్ పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుందండి. చాలా బాగుంది. బ్లౌజ్ కలర్ కూడా చాలా నీట్గా ఇచ్చారు. So this the complete look of the saree. Miss చేసుకోవద్దు, grab soon. So one more beautiful saree అండి. సో ఇది కూడా మనకి పేపర్ సిల్క్ ఫ్యాబ్రిక్లోనే బేబీ పింక్ కలర్ కాంబినేషన్లో ఇచ్చారనమాట మనకి శారీ అనేది. శారీ మొత్తం కూడా మనకి లెహేరియా ప్యాటర్న్లో రంకా డిజైన్ ఉంటుంది. టూ కలర్ జెరీస్ కూడా యూస్ చేశారు చూడండి. మొత్తం కూడా క్రీపర్ ప్యాటర్న్ అనేది మనకి గోల్డ్ కలర్ జరీతో యూస్ చేసి బుటీస్ అంతా కూడా చాలా నీట్గా సిల్వర్ కలర్తో వచ్చినాయి. బార్డర్స్ కూడా మనకి యూనిక్ బార్డర్స్ అండి. ఒకటి వచ్చేసి కడీ బార్డర్ లాగా ఇచ్చారు, ఒకటి వచ్చేసి ఆల్ ఓవర్ ఫ్లోరల్ ప్యాటర్న్లో తీసుకొని హైలైట్ చేశారు. సో పళ్ళు కూడా మనకి హెవీ పళ్ళు ఉంటుంది. So this the nice blouse with leheriya pattern and హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్స్ ఉంటాయి. So this the complete look of the saree and grab soon. So one more nice colour combination in beautiful peacock blue colour కి లైట్ బ్లూ కలర్ తో పౌడర్ బ్లూ వస్తుందండి. లైట్ పౌడర్ బ్లూ కలర్ తో బార్డర్ ఇచ్చారు. బాడీ ఆఫ్ the sari అంతా కూడా హెవీ బుటీ ఉంటుంది. బుటీస్ కూడా you can see అనమాట. మరి అక్కడక్కడ ఒక బుటీ కాకుండా చాలా దగ్గర దగ్గరగా హెవీ ఉంటుంది. బార్డర్స్ చూడండి, పైన వచ్చేసి స్మాల్ బార్డర్ ఉంటుంది, కింద కూడా చక్కగా medium size border. And you can see the colour combinations over all the saree అండి. బ్యూటిఫుల్ ఉన్నాయన్నమాట. మంచి ఆరెంజ్ కలర్, గ్రీన్, పింక్ అట్లా యూస్ చేసి బార్డర్ లో బంచెస్ ఇచ్చారు. హెవీ పళ్ళు ఉంటుంది. పళ్ళు వచ్చేసి మనకి చాలా రిచ్ పళ్ళు, బ్లౌజ్ బ్రొకేడ్ లో ఉంటుంది ఇన్ కాంట్రాస్ట్ కలర్ అన్నమాట. So this the complete look of the saree and thank you for watching. So one more beautiful catalogue అండి. అసలు పేపర్ సిల్క్ లో కూడా రంకాట్ ప్యాటర్న్ లో తీసుకున్నాం అనమాట. So you can see the complete look of the sarees. So చాలా లైట్ వెయిట్ ఉన్నాయి. So beautiful multi colour combination వస్తుంది అనమాట. రంకాట్ ప్యాటర్న్ లో మనకి ఇట్లాగా కంప్లీట్ కాంబినేషన్స్ తీసుకున్నారు. బేబీ పింక్ నుండి లావెండర్ వరకు కంప్లీట్ టోన్స్ అయితే యూస్ చేసేసారు. త్రూ అవుట్ the sari మనకి ఇక్కడ చూడొచ్చు గోల్డెన్ కలర్ జరీ అనేది బ్యూటిఫుల్ వీవింగ్ లో వస్తుంది. అండ్ బార్డర్స్ కూడా చక్కగా చాలా బాగున్నాయండి. సో మనకి ఇది బార్డర్ కూడా మనకి పేపర్ సిల్క్ ఫ్యాబ్రిక్ లోనే వస్తుంది అనమాట. విత్ వీవింగ్ వస్తుంది. మీనాకారి అండ్ గోల్డెన్ కలర్ జరీతో వీవింగ్ తీసుకున్నారు. షోల్డర్ సైడ్ వచ్చేసి కాంజీవరం బార్డర్ ఉంటుంది. పళ్ళు కూడా మనకి రిచ్ పళ్ళు వస్తుంది. You can see the beautiful pallu అనమాట. ఆల్ ఓవర్ పళ్ళు వీవింగ్ తో ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఇట్లాగా ప్లెయిన్ బ్లౌజ్ అండ్ హ్యాండ్స్ కి వన్ సైడ్ స్మాల్ బార్డర్ ఉంటుంది, వన్ సైడ్ వచ్చేసి బిగ్ బార్డర్ ఉంటుంది అనమాట. సో ఓన్లీ సింగిల్ పీసెస్ ఏ ఉన్నాయండి, మిస్ చేసుకోవద్దు, గ్రాబ్ సూన్.
So one more beautiful saree in premium crush dola అండి. ఫ్యాబ్రిక్ అనేది మనకి క్రష్ డోలా ఉంటుంది. చాలా లైట్ వెయిట్ ఉన్నాయండి శారీస్ అయితే. లైట్ క్రష్ అండ్ చాలా లైట్ వెయిట్తో తీసుకున్నారు. అండ్ పళ్ళు కూడా చక్కగా హెవీ పళ్ళు ఉంటుంది, వర్టికల్ లైన్స్తో పళ్ళు. And coming to the borders మాత్రం మనకి చక్కగా హెవీ వీవింగ్ బార్డర్స్ ఇచ్చేసారు. రిచ్ పళ్ళు విత్ హ్యాండ్ మేడ్ టాజిల్స్. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్లో బ్లౌజ్ కూడా ఉంటుందన్నమాట. సో ఇవి కూడా మన దగ్గర మల్టిపుల్స్ ఉన్నాయి కాబట్టి గ్రాబ్స్. సో బ్యూటిఫుల్ శారీస్ అండి. చినియా పట్టులో లిటరలీ ఎంత కలెక్షన్ తెప్పిస్తున్నామంటే అంత కలెక్షన్ తెప్పిస్తున్నాం అనమాట. మల్టిపుల్ శారీస్ ఉంటున్నాయి. కలెక్షన్ కూడా హ్యూజ్ కలెక్షన్ తెప్పిస్తున్నాం అనమాట. Because single saris అంటేనే అస్సలు ఊరుకోవట్లేదండి, కస్టమర్స్ ఊరుకోవట్లేదు అనమాట. ఎందుకు మీరు పోస్టింగ్స్ ఎందుకు చేస్తారు, సోల్డ్ అవుట్ చెప్పేటప్పుడు ఎందుకు మాకు ఇవ్వట్లేదు మీరు, మాకు ఈ కలెక్షన్ నచ్చింది అనేసి చాలా మంది ఎంక్వైరీస్, కొంతమంది అయితే లిటరలీ ఎన్ని మాటలు అంటున్నారునండి. సో మల్టిపుల్స్ తెప్పించాము, బడ్జెట్ రేంజ్లో ఉంటాయి, కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి అనమాట. You can see the dark magenta కలర్కి లావెండర్ కలర్ అనమాట. బాడీలో కూడా కంప్లీట్ కాంజీవరం వీవింగ్ బార్డర్స్ అనమాట. సో బార్డర్ చూడండి ఇక్కడ ఎంత బాగుంది, కంప్లీట్ మీనాకారితో తీసుకొని మీడియం సైజ్ బార్డర్ వచ్చేస్తుంది. హెవీ పళ్ళు అండి, చాలా లైట్ వెయిట్ ఉంటుంది శారీ అయితే, కంప్లీట్గా కూడా లైట్ వెయిట్ వస్తుంది అనమాట. అండ్ బ్లౌజ్ కూడా చూపిస్తాను, I show you the blouse. Blouse కూడా మనకి చక్కగా కల్నేత టోన్లో వస్తుందండి. ఈ magenta colour and lavender colour కల్నేతలో వస్తుంది. హ్యాండ్స్కి వచ్చేసి లావెండర్ కలర్ బార్డర్ ఇచ్చారు. సో you can do, మనం ఇలా కంచిపట్టు పట్టు ఫ్యాబ్రిక్ తీసుకొని లావెండర్ కలర్తో బ్లౌజ్ స్టిచ్ చేయించుకోండి, చాలా బాగుంటుంది అనమాట. So this the complete look. So one more beautiful saree అండి. డార్క్ వైన్ కలర్కి వెరీ డిఫరెంట్ షేడ్ అనమాట. ఇంగ్లీష్ కలర్ కాన్సెప్ట్ లాగా ఉంటుంది, పీచ్ కలర్ లాగా వస్తుంది. సో కాంబినేషన్ చూడండి, beautiful dark shade of wine ఉంటుంది అనమాట, చాలా బాగుంటుంది. బాడీ ఆఫ్ the sari అంతా కూడా ఇట్లా బుటీస్ అండి, సన్ఫ్లవర్ బుటీస్ లాగా జరీతో వీవింగ్ ఇచ్చేసారు. టూ సైడ్స్ కూడా బార్డర్స్ చూడండి, అసలు ఎంత క్లాసీ లుక్ ఉందో, colour combination literally too good ఉందన్నమాట. అసలు కట్టుకున్నా కూడా ఫ్యాబ్రిక్ అనేది చాలా లైట్ వెయిట్ ఉంటుంది, లెహెంగాస్కి కూడా చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ అనేది. సో పళ్ళు వచ్చేసి ఇట్లాగా కల్నేత టోన్లో వస్తుందండి, పీచ్ అండ్ వైన్ కలర్ మిక్సింగ్లో వస్తుంది. సో బ్లౌజ్ కూడా బ్రొకేడ్ ఉంటుంది. సేమ్ పళ్ళు ఎలా అయితే తీసుకున్నామో సేమ్ కాన్సెప్ట్తో మనకి బ్లౌజ్ ఉంటుంది అనమాట. So this the complete look of the saree. So warm silk ఫ్యాబ్రిక్లో మంచి రెడ్ కలర్ అండి. రెడ్ కలర్లో కూడా all over weaving pattern with nice contrast blouse తీసుకొచ్చామన్నమాట. ఇవి కూడా మన దగ్గర మల్టిపుల్ పీసెస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. శారీ అంతా కూడా complete creeper pattern with nice green and violet కలర్తో మీనాకారి ఇచ్చేసి హైలైట్ చేశారు. బార్డర్స్ చూడండి, సెల్ఫ్, అసలు శారీ అంతా కూడా సెల్ఫ్ కలర్లో మంచి రెడ్ కలర్లో ఉందన్నమాట. బార్డర్స్ కూడా heavy Kanjeevaram weaving borders, rich pallu ఉంటుంది. సో దీనికి బ్లౌజ్ వచ్చేసి చక్కగా బాటిల్ గ్రీన్ కలర్ బ్లౌజ్ తీసుకొని హైలైట్ చేశారండి. చాలా అంటే చాలా బాగుంది. అట్ the same time బ్లౌజ్కి కూడా మనకి టూ సైడ్స్ బార్డర్స్ కూడా ఇచ్చి హైలైట్ చేశారు. So this the complete look. Multiples అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి.
So hi everyone, welcome back. One more beautiful catalogue అయితే వచ్చామన్నమాట. సో చినియా పట్టులో లిటరలీ టూ మెనీ కలర్స్ వచ్చినాయి అండి. అందులో కూడా ఆరెంజ్ కలర్ అడుగుతున్నారు చాలా మంది. సో ఆరెంజ్ కూడా డై చేయించాము. ఇది వచ్చేసి మనము వీవర్తో మనం కావాల్సిన కలర్స్ని డై చేయించుకున్న ఫ్యాబ్రిక్ అన్నమాట. సో సెమీ చినియా పట్టు ఉంటుందండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా సాఫ్ట్ ఉంటుంది, light weight and easy to drape వస్తుంది. You can see the combination of the sarees అండి. బ్రైటర్ ఆరెంజ్ కలర్ కి లైట్ ఆరెంజ్ కలర్ తో మనకి బార్డర్స్ ఇచ్చారు. బాడీలో కూడా మనకి చక్కగా ఫ్లవర్ మోటివ్స్ వచ్చేస్తాయి. అండ్ బార్డర్స్ చూడండి ఎంత బాగున్నాయో. కంప్లీట్ గా కూడా heavy Kanjeevaram borders both sides వస్తాయి. విత్ రిచ్ లుకింగ్ పళ్ళు ఉంటుంది. పళ్ళు మనకి కల్నేతలో వచ్చేస్తుంది. సేమ్ ప్యాటర్న్ తో మనకి బ్లౌజ్ ఉంటుంది. So this the complete look of the saree అండి. చాలా బాగున్నాయి, grabs. So one more beautiful saree అండి. క్రేప్ జార్జెట్ లో యునీక్ కలర్ అన్నమాట. లైట్ టీల్ కలర్ వస్తుంది కలర్ అనేది. సో బాడీ అంతా చూడండి ఎంత బాగుంది. Complete falling and body hugging fabric అన్నమాట. సో బాడీ అంతా కూడా మనకి ఇట్లాగా డిజిటల్ ప్రింట్ వస్తుంది. సో ట్రాన్స్పరెన్సీ కూడా ఉంటుంది అనమాట, because crepe georgette కాబట్టి కొంచెం ట్రాన్స్పరెంట్ ఉంటుంది. కానీ బార్డర్స్ చూడండి ఎంత బాగున్నాయో. కంప్లీట్ గా కూడా థ్రెడ్ ఎంబ్రాయిడరీ మీద సీక్వెన్స్ వర్క్ తో బార్డర్స్ ఇచ్చారు. So this the complete look of the saree అండి. సో ఇది మనం పళ్ళు చూస్తున్నాం కాబట్టి పళ్ళుకి త్రీ సైడ్స్ కూడా మనకి బార్డర్స్ అనేది ఇచ్చారు. రిమైనింగ్ ఫ్రిల్స్ పార్ట్ అంతా కూడా ఓన్లీ కింద వరకు మాత్రం ఖచ్చితంగా బార్డర్ అనేది ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ కలర్ బ్లౌజ్ ఉంటుంది ఇట్లాగా. అండ్ ఓన్లీ సెల్ఫ్ కలర్ తోనే డిజిటల్ ప్రింట్ తీసుకొని హైలైట్ చేశారు. So this the complete look of the saree and grab soon.